నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ప్రముఖ వ్యాపారవేత్త, వాసవి మాత ముద్దుబిడ్డ, ఆర్యవైశ్య ప్రముఖుడు, కావలి ముప్పయో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ గాదంశెట్టి వేణు గోపాల్ జన్మదిన వేడుకలు స్థానిక విందా గ్రాండ్ హోటల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో seven lions walking batch, mighty మిత్ర బృందం పాల్గొని గాదంశెట్టి వేణుగోపాల్ చేత కేక్ కట్ చేయించి ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం.
హే బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలు మనం,
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం. దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం. నిద్రలో ఇద్దరము ఒకేలా కలగంట,
ఆహాహా
ఏ
నిజంలో ప్రతి క్షణం కలలకే కల అవుతా.
ఓహో
ఆహాహా
హే నీడల్లే నేను దిగుంటా నువ్వెదుగుతూ ఉంటే,
మబ్బుల్లో మన కథ చెబుతా వింతగా వింటుంటే,
నీలా నాలా సావాసంగా నింగి నేల కలవాలంటూ మబ్బే కరిగి ఇలపై జల్లై రాగా,
మన్ను మిన్ను కలిపే హరివిల్లవదా.
ఏ దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం.
బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలు మనం,
చరిత్రే శిరసొంచి ప్రణామం చేస్తుంది.
ఆహాహా
ఓహో
ధరిత్రికి ఈ చెలిమే ప్రణామం అంటుంది.
ఓహో
ఆహాహా
హే ప్రాణానికి ప్రాణం పోసే మంత్రం రా స్నేహం,
స్వార్థానికి అర్థం మార్చే శాస్త్రం రా స్నేహం.
ఊరు వాడా ఔరా అంటూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే రాద్దాం నేస్తాం కాలం చదవని కావ్యం.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.